Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. ఒకే రోజు రెండు పరీక్షలుంటే ఒకే చోట రాయవచ్చు, డిఎస్సిపై పాఠశాల విద్యాశాఖ నిర్ణయం అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఒకే రోజు రెండు సబ్జెక్టుల పోస్టులకు సంబంధించిన డిఎస్సి పరీక్షలుంటే అలాంటి వారు ఉదయం పరీక్ష రాసిన చోటే రెండో పరీక్షకు హాజరు కావచ్చని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఆ విషయాన్ని అధికారులు అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. కొందరు అభ్యర్థులకు ఉదయం ఒక జిల్లాలో, మధ్యాహ్నం మరో జిల్లాలో పరీక్షలు ఉన్నాయి. నాన్ లోకల్ పోస్టులకు దరఖాస్తు చేయడంతో ఇతర జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు ఇచ్చారు. దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. స్పందించిన విద్యాశాఖ అధికారులు అలాంటి వారు ఒకే రోజు ఒకే పరీక్షా కేంద్రంలో పరీక్షలు రాసేటటువంటి అవకాశం ఇస్తామని తెలిపారు. వారికి హాల్ టికెట్లు మార్చి ఇస్తామని అధికారి ఒకరు చెప్పారు. ఒక సబ్జెక్టు తెలుగు, అదే సబ్జెక్టు హిందీ మాధ్యమానికి దరఖాస్తు చేసి ఉంటే ప్రధాన మాధ్యమంలో వచ్చిన మార్కులను రెండో దానికి కూడా పరిగణలోకి తీసుకుంటామని విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ నెల 18వ తేదీ నుంచి ఆన్లైన్ విధానంలో డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఒకే రోజు రెండు పరీక్షలు ఉంటే ఒకే చోట రాయవచ్చు అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.